ప్రసాదం తీసుకొచ్చారండి.
ఆయనండి ఒకటి
అమ్మవారు పంపించింది అనమాట. ప్రసాదం పంపిస్తుంది నాకు అమ్మవారు.
ఏ- ఏ- చదువు ఏ- ఏంటండి వారాహిదేవి చదువుతారా, మణిదీపం చదువుతారా? మణిదీపం తీసేయమ్మా.
చాలా ఫ్యాన్ మీలాంటి
డెబ్బై డెబ్బై ఏడులో ఉన్నాయి. లేదండి, Lakshmi prasanna చదువుతున్నాను.
మేము పెద్దాపురం.
ఏ ఓం నమశివాయ, ఓం నమో నారాయణాయ, ఓం శ్రీమాత్రే నమః. ఈ మూడు చదువుకోమనండి. ఏమి చదువుతున్నారు అన్నది.
అది అదృష్టం మీది.
ఓం నమశివాయ అంటే జగత్ అండి, పురుషుడైన.
మీలాంటి వాళ్ళందరూ నాకు పిల్లలు అవడం నేను జన్మం చేసుకున్నాను.
శ్రీమాత్రే నమః అంటే స్త్రీ దేవతలు అందరూ వచ్చేస్తారండి. వారాహిదేవి సహా ప్రకృతి అండి. అమ్మవారంటే ఏంటి? ప్రకృతి. నారాయణమూర్తి అంటే శివకేశవులు భేదం లేదండి. నారాయణుడు పరమేశ్వరుడు ఒకటే అండి. అంటే మూడు చదివి చాలండి. అది ఏంటండి?
మా వారు అదే అన్నారు, ఎక్కడెక్కడి నుంచి వస్తున్నారు. టెంపుల్ అయితే మొన్న మార్చి ముప్పై చేశారు.
నేను చదివాను కదండి. అరవై అరవై పేజీ అండి. ఇదిగోండి, ఇదిగోమ్మా చదవండి. అమ్మవారే తిరగండి అలాగే.